పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమ గల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము 33వ సామాన్య ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. అనగా రాబోయే ఆదివారం రోజున క్రీస్తురాజు పండుగతో ఈ సామాన్య కాలాన్ని ముగించి ఆగమన కాలంలోనికి ప్రవేశించబోతూ ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాల నుంచి మనము ధ్యానించినట్లయితే, మానవుడు దేవుని సన్నిధికి సకల ఆపదల నుండి, దుష్ట శక్తుల నుండి కాపాడమని మరియు తన దైనందిన జీవితంలో దేవుని యొక్క హస్తము తనకు తోడుగా ఉండాలని దేవుని అర్థించడం కోసం దేవాలయానికి లేదా తన ఇంటిలో మరి దేవుని వద్దకు వస్తూ ఉంటాడు. మానవ జీవితం అంటే ఎన్నో రకరకాల కష్టాలు, బాధలు, ఒడిదుడుకులు, ఇబ్బందులతో కూడుకొని ఉంటుంది. ప్రతి మానవునికి ఏదో ఒక కష్టం ఉంటుంది. అది అప్పుల బాధ కావచ్చు, అనారోగ్య సమస్య కావచ్చు, ఈతి బాధలు కావచ్చు, ఇతరులతో ఇబ్బందులు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, కుటుంబ కలహాలు కావచ్చు, రకరకాల కష్టాలను మనలను వేధిస్తూ ఉంటాయి. అందుకే దేవుడనే ఒక గొప్ప శక్తి మనకు తోడుగా ఉండాలని నమ్మకముతో, విశ్వాసముతో దేవుని వద్దకు మనము వస్తూ ఉంటాం. అటువంటి ఒక గొప్ప విశ్వాసముతో ఆయన వద్దకు వస్తూ ఉంటాడు మానవుడు. అటువంటి ఒక విశ్వాసమే మానవునికి ఒక భక్తుడిగా తయారు చేస్తున్నది. ఆ విశ్వాసమే గుడి గోపురమునకు, పూజ పునస్కారాలకు ప్రాధాన్యత ఇచ్చే విధముగా మానవుణ్ణి తయారు చేస్తూ ఉన్నది. ప్రకృతి వైపరీత్యములందు, ఇహలోక మరి అనర్థాలందు మరి మానవుని యొక్క శక్తి అత్యల్పం కాబట్టి మానవుడు దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉంటాడు. ఈ విధంగా భయముతో నిండిన మానవుడు దేవునిపై ఆధారపడి మతానికి ప్రాముఖ్యతనిస్తూ ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మతమే భయాన్ని పోగొట్టి దేవుని మీద ఆధారపడి జీవించే శక్తిని, అభయాన్ని ఇచ్చేటువంటి ఒక సాధనంగా ఉపయోగపడుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, అదే మన తల్లి తిరుసభ తన బిడ్డలందరికీ దేవుని యొక్క అభయాన్ని ఈనాటి దివ్య వాక్యార్చన ద్వారా గుర్తు చేస్తున్నది. సర్వశక్తిమంతుడైన ప్రభువు ఇట్లా అనుచున్నాడు, కొలిమి వలె మండు దినము రాబోచున్నది. ఆ రోజు గర్వాత్ములు, దుష్టులు గడ్డి వలె రాలిపోవుదురు, వారిలో వేరైనా చిగురైనా లేకుండా పోతుంది. కానీ నా ఎడల భయభక్తుల కల మానవుడు నేను వారిపై నా చూపుని చూపించి రక్షణను సూర్యుని వలె ఉదయించి భానుకిరణం వలె మీకు ఆరోగ్యాన్ని కొని వస్తుంది. మీరు బీళ్లకు పోవు లేగ దూడల వలె గంతులు వేస్తారని మలాకి గ్రంథము 4వ అధ్యాయం 2వ వచనంలో ప్రభు పలుకుతున్నాడు. ఈ వాక్యములో నేను మిమ్ము కాపాడే దేవుడను, మీకు తోడుగా ఉంటానని దేవుడు తన ప్రజలకు అందరికీ అభయమిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేషంలో కూడా ఎన్ని విపత్తులు సంభవించినా మీ తల వెంట్రుక ఒక్కటి కూడా రాలిపోదని లూకా సువార్త 21వ అధ్యాయం 18వ వచనంలో క్రీస్తు ప్రభువు మనకు స్వయంగా తెలియచేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవ విశ్వాసి ఈనాటి అభయవచనం ద్వారా మనకు దేవుని మీద ఉన్న విశ్వాసం ఇంతకింతకు పెరగాలి. నిజమైన దేవుడు క్రీస్తును విశ్వసించి ప్రకటించే క్రైస్తవ మతాన్ని నమ్మి జీవించాలి. ఆధ్యాత్మిక జీవితానికి మూలము విశ్వాసము. విశ్వసించువానికి అంతము సాధ్యమే అని ప్రభు పలుకుతూ ఉన్నాడు. మార్కు శుభవార్త 9వ అధ్యాయం 23వ వచనంలో ఈ వాక్యాన్ని మనం స్పష్టంగా చూస్తున్నాం. కనుక పరిపూర్ణ విశ్వాసపు కనులతో దేవుడే రక్షించే దేవుడని, మన దేవుడే మన ప్రక్కన ఉండే దేవుడని మనం గుర్తించగలగాలి. దేవుడే రక్షించే దేవుడే, కానీ ఎవరిని రక్షిస్తాడు? ప్రశ్నించుకుందాం. పై వాక్యంలో చూసినట్లయితే, నా ఎడల భయభక్తులు చూపు మీపై నా రక్షణ సూర్యుని వలె ఉదయించి భానుకిరణం వలె మీకు ఆరోగ్యం కొనవచ్చును అని వ్రాయబడినది. అంటే మన మీద, దేవుని మీద భయభక్తులు కలవారి మీద మాత్రమే తన కరుణ, రక్షణ, ఆదరణ ఉంటుందని అర్థం చేసుకోవాలి. కాబట్టి ఒక భక్తునిగా దేవుణ్ణి విశ్వసించి దేవుని మీద ఆధారపడి ఆయన ఎడల భయభక్తులు కలిగి జీవించడమే మానవుని యొక్క బాధ్యత. అప్పుడే మనందరం కూడా ఆయన కాపుదలని అనుభవించగలం. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ దైవ మానవ సంబంధాన్ని ఏర్పరచవలసినటువంటి ఆ మతమే తనకు దేవుని యొద్ద ఆశ్రయం దొరుకుతుందనే నమ్మకాన్ని మానవునికి ఇవ్వకుండా తనను ఇంకా భయపెడుతూ తన వద్ద ఉన్నదంతా దేవుని పేరిట దోచుకుంటే అది ఒక వ్యాపారంగా మారుతుంది, కానీ మతము కాదు. మనలో కొంతమంది దేవుణ్ణి విశ్వసిస్తూనే ఏదైనా ఆపద లేక అనారోగ్య సమస్య తలెత్తినప్పుడు వేరే దుష్టశక్తుల వద్దకు, మాంత్రికుల వద్దకు వెళ్తూ ఉంటారు. అది ఎటువంటి విశ్వాసం? ప్రశ్నించుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇతర శక్తులు నిజంగా ఆపద నుండి రక్షిస్తాయా? రెండు పడవల మీద కాళ్ళు పెట్టి ప్రయాణం చేయగలమా? ఒకే ఒక్కసారి దైవాన్ని దయ్యాన్ని ఆరాధించగలమా? ఒకవేళ మన విశ్వాసము నిజమైతే ఇతరులను ఎందుకు మనం ఆశ్రయిస్తున్నాం? ఇటువంటి చంచల విశ్వాసంతో ఎంతవరకు మనము జీవించగలం?
నిజమైన ఆరోగ్యము, సంపూర్ణ అనుగ్రహము నిజ దేవుడైన యావే వద్దనే అనే విశ్వాసం మనలో పెరగాలి. కనుక మన అల్ప విశ్వాసాన్ని గొప్ప విశ్వాసముగా, అంచెలంచెల విశ్వాసంగా మార్చమని ప్రభువుని ప్రార్థించాలి. ఈనాటి రెండవ పఠనంలో పునీత పౌలు గారు తెసలోనిక ప్రజలకు ఈ విధంగా వ్రాస్తున్నారు. పని చేయని వాడు భోజనానికి అనర్హుడు. క్రమబద్ధమైన జీవితం గడపాలని చెప్పి ప్రతి ఒక్కరూ సోమరతనాన్ని పక్కన పెట్టి అపోస్తుల వలె కష్టపడి జీవించాలని పౌలు గారు కోరుతూ ఉన్నారు. రెండో తెసలోనిక ప్రజలకు రాసిన లేఖ 3వ అధ్యాయం 10వ వచనంలో ఈ వాక్యాన్ని మనం చూడవచ్చు. క్రైస్తవ జీవితం అంటే కేవలం ఆధ్యాత్మిక విషయమైన విశ్వాసమే కాకుండా భౌతిక క్రియలు కూడా మనము విశ్వాసంతో కూడా క్రియలను చేర్చుకోవాలి. మన విశ్వాసము క్రియారూపం దాల్చాలని మనం గ్రహించాలి. ఎటువంటి ఒడిదొడుకులు ఎదురైనా, కష్ట నష్టాలు ఎదురైనా సర్వేశ్వరుడు నాకు తోడుగా ఉన్నాడనే నమ్మకంతో, విశ్వాసముతో ఎప్పుడైతే క్రైస్తవుడు ముందు ముందుకు తన సత్క్రియలను తాను చేసుకుంటూ వెళ్తాడే అప్పుడే క్రైస్తవ జీవితానికి సార్థకత ఏర్పడుతుంది. మీ సహనం వల్ల మీరు ప్రాణాలను దక్కించుకొందురని లూకా శుభవార్త 21వ అధ్యాయము 19వ వచనంలో ప్రభు పలుకుతున్నాడు. ఓ మా దయగల తండ్రి, ఈ అందమైన లోకంలో సంభవించే అనర్థాలకు ధైర్యంగా ఎదుర్కొని జీవించే శక్తిని, విశ్వాసాన్ని మాకు అనుగ్రహించమని నీ కుమారుడు మా సోదరును అయిన క్రీస్తు ద్వారా ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. సర్వశక్తిగల సర్వేశ్వరుడు మన ఈ యొక్క వాక్య పరిచర్య ద్వారా అనేక ఆత్మను రక్షించే దానికి నాకు ఇచ్చిన ఈ యొక్క చిన్న వాక్య పరిచర్య కార్యక్రమం ద్వారా మీరందరూ కూడా దేవుని ఆశీస్సులు పొందుకోవాలని, దైవ భీతి కలిగి దేవుని పట్ల ప్రేమ కలిగి ఆయన విశ్వాసంలో ఎదుగుతూ అంచెలంచెలుగా మనము శారీరక ఆత్మీయ మేలులు పొందుకోవాలని ప్రార్థిస్తూ పితా పుత్ర పవిత్రాత్మ నామమున మనందరినీ దేవుడు దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.